కార్యముల గ్రంథం 15వ అధ్యాయము 36 నుండి చదువుతాను దేవుని బిడ్డలారా. కొన్ని దినములైన తర్వాత ఏ ఏ పట్టణములలో ప్రభు వాక్యము ప్రచురపరిచితిమో ఆయా ప్రతి పట్టణములో ఉన్న సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి వారు ఎలా ఉన్నారో మనము చూతమని పౌలు బర్నబాతో అనెను. చూడండి, ఇప్పుడు వరకు మనము ఆయా ప్రాంతాల్లో మరి సంఘాలు ఏర్పాటు చేశాం కదా, పరిచర్య ఏర్పాటు చేశాం కదా. ఏంటంటే వాళ్ళు ఎలాగున్నారో ఆ సహోదరుల యొద్దకు వెళ్ళి మరి మనము పరామర్శించొద్దాం, వాళ్ళు ఎలాగున్నారో పలకరించి వద్దామని ఇద్దరు అనుకున్నారంట. అప్పుడు మార్కోను మారు పేరు గల యోహానును వెంట పెట్టుకుని పోవుటకు బర్నబా ఇష్టపడెను. ఎవరినంట? ఇంకొక వ్యక్తిని, అంటే మార్కోను మారు పేరు గల యోహానును కూడా మనతో పాటు తీసుకుని వెళ్దాము, మన ముగ్గురు కలిసి వెళ్దాము అని అంటే మరి పౌలు అంటాడు ఏంటంటే వారిలో అయితే పౌలు పంఫూలియాలో పని కొరకు తమతో కూడా రాక తమను విడిచిన వారిని వెంట పెట్టుకుని పోవుటకు యుక్తము కాదని తలంచెను. మనము పంఫూలియాలో ఉన్నప్పుడు మనతో పరిచర్యకు రాలేదే, మనతో సేవలో పాలుపంపులు పొందడానికి రాలేదే, ఇప్పుడు ఆయన ఎలా తీసుకుని వెళ్తాం, ఆయన వద్దు తీసుకెళ్ళొద్దు, మనం మాత్రమే వెళ్దాం అంటాడు పౌలు. అయితే చూడండి, వారిలో తీవ్రమైన వాదము కలిగినందున వారు ఒకరిని ఒకరు విడిచి వేరైపోయిరి. హల్లెలూయా. ఏంటంటే ఆయనేమో ఒకరిని తీసుకుని పోదాము, యోహాను తీసుకుని పోదామని బర్నబా అంటే, పౌలు అంటాడు మనకి సేవలో సహకరించలేదు కదా, మనం సేవ చేసేటప్పుడు మనతో పాలు భాగస్తులు కాలేదు కదా, మనం ఎక్కడికి వెళ్ళినా అతను మనతో రాలేదు కదా, అతన్ని ఎలా తీసుకెళ్తాం, అతను వద్దు, మనతో వద్దు అని చెప్పేసి అన్నప్పుడు చూడండి, ఆ మాట అతని మాట నెగ్గలేదని చెప్పేసి వారిద్దరిలో ఏమైందంట, తీవ్రమైన వాదము అని అంటే తీవ్రమైన గొడవ, లేకపోతే తీవ్రమైన తగాదా ఏర్పడిపోయిందంట. అందును బట్టి ఆ ఒక్క చిన్న మాటను బట్టి వాళ్ళిద్దరూ అంతవరకు అన్ని సంవత్సరాలు కలిసి తిరిగి పరిచర్య చేసిన వాళ్ళు ఏమైపోయారంటే ఇప్పుడు తిరిగి వేరైపోయినట్లుగా, ఒకరిని విడిచి ఒకరు వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం దేవుని బిడ్డలారా. అప్పుడు అంటున్నాడు చూడండి, బర్నబా మార్కును వెంట పెట్టుకుని ఓడ ఎక్కి కుప్రకు వెళ్ళెను. ఏమన్నా చివరికి ఆ బర్నబా మాటే నెగ్గింది దేవుని బిడ్డలారా. పౌలేమో విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. బర్నబా ఎవరు తీసుకుని వెళ్ళాడంట? మార్కు తీసుకుని పోవాలనుకుంటున్నాడు కదా, ఆ మార్కు యోహాను తీసుకుని వెళ్ళాలనుకున్నాడు కదా, ఆ యోహానునే వెంట పెట్టుకుని బర్నబా ఓడ ఎక్కి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, అప్పుడు పౌలు సీలను ఏర్పరచుకొని సహోదరుడి చేత ప్రభువు కృపకు అప్పగింపబడిన వాడై బయలుదేరి సంఘములను స్థిరపరచుచు. ఏమంటే దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే పౌలు బర్నబా గొడవ చేస్తూ అల్లరి చేస్తూ తగాదా పెడుతూ దేవుని బిడ్డలారా ఆ యొక్క ఆ తీవ్రమైన వాదన అక్కడ జరిగిందో అక్కడ దేవుని బిడ్డలారా అపవాదిగాడు అక్కడ ప్రవేశించినట్లుగా మనం చూస్తున్నాం. వాళ్ళిద్దరి మధ్య సమాధానముగా ప్రేమతో ఐక్యతతో ఉన్న వారి ఇరువురి మధ్య ఏమని వేశాడంటే వారిని విడగొట్టే బాణం అక్కడ వేశాడు. వారిద్దరి మధ్యలో బాణాన్ని సంధించాడు దేవుని బిడ్డలారా. వారిద్దరి మధ్య సమాధానం లేకుండా, వారిద్దరి మధ్య ప్రేమ లేకుండా, వారిద్దరి మధ్య ఐక్యత లేకుండా వాడు విడదీసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం దేవుని బిడ్డలారా. వాక్యం సెలవిస్తుంది, వారి ఇరువురు వేరైపోయారంట. హల్లెలూయా. ఏమైపోయారంట? కొబ్బరికి. దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క బర్నబా ఏమో యోహానుని తీసుకుని వెళ్ళిపోయాడు. పౌలేమో శిలను వెంట పెట్టుకొని ఎలా వెళ్ళాడంట? ఆత్మ చేత నింపబడిన వాడే వెళ్ళాడంట. దేవుని ఆత్మ కలిగిన వాడే వెళ్ళినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అక్కడేమో ఆత్మ దూరం అయిపోయింది, ఇక్కడేమో ఏమైందంట? ఆత్మను కలిగి వెళ్ళినట్లుగా మనము చూస్తున్నాం. జాగ్రత్త దేవుని బిడ్డలారా, జాగ్రత్త. ఎవరైతే నీ మీద, నీకు, నీ కుటుంబంలో భార్య భర్తల మధ్య, తల్లి బిడ్డల మధ్య, తండ్రి కుమారుల మధ్య, అక్క తమ్ముళ్ళ మధ్య, చెల్లెల మధ్య, లేకపోతే సంఘములో నీరుగు పొరుగు వారి మధ్య సమాధానం లేకుండా ఉంటున్నావా? సమాధానం లేకుండా ఉంటున్నావా? వాడు వేసే అగ్ని బాణాలను మనము ఆర్పగలిగిన శక్తి గలవారముగా మనం ఉండాలి దేవుని బిడ్డలారా. హల్లెలూయా. ఎన్ని బాణాలు చెప్పానండి? దుష్టుడు ఏ ఏ బాణాలు మన మీద వేస్తాడండి? మొదటిది స్తోత్రం. ఏం బాణం అండి? అనారోగ్యం అనే బాణాన్ని వాడు మన మీద సంధిస్తాడు. రెండవది సమాధానం అనేది మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన సంఘాల్లో, మన బజార్లో, మన ఊరిలో సమాధానం అనేది వాడు లేకుండా వాడు చేసేవాడుగా ఉంటాడు. చూడండి దేవుని బిడ్డలారా, దేవునితో మనము ఉన్న మనల్ని దేవునికి వేరు చేసే బాణాలు దేవుడు మనకి వేస్తాడంటే, దేవుని నుండి దూరము చేసే బాణాలు కూడా మనం వేస్తాడంట. చూడండి, ఆది కాండము నుండి కూడా మనం చూసుకుంటే ఆదాము ఎలాగుండేవాడండి? ఎలాగుండేవాడు? దేవునితో సహవాసం చేసేవాడిగా, దేవునితో మాట్లాడేవాడిగా. సాయంకాలం అయితే చల్లపూట దేవుడు వచ్చి వారితో మాట్లాడేవానిగా ఉన్నారు దేవుని బిడ్డలారా. అలాగూ దేవునితో సహవాసం కలిగి ఉన్న వారుగా ఉన్న వాళ్ళు ఎప్పుడైతే అపవాది వచ్చి వాళ్ళ మధ్యలోకి దూరిందో, అపవాది యొక్క బాణాలు వారి మీదకి వదిలాడో, అపవాది గాడు చెప్పిన మాటలు వాళ్ళు లోబడిపోయారో, అపవాది చెప్పిన మాటలు వాళ్ళు విన్నారో, దేవుని నుండి, దేవుని సహవాసము నుండి వాళ్ళు దూరమైనట్లుగా మనము చూస్తున్నాం. అంటే దేవుని యొక్క మరి ఆత్మను పోగొట్టుకున్న నిజంగా దేవుని బిడ్డలారా, వాళ్ళు మహిమను కలిగి ఉన్నారు. అప్పటి వరకు వాళ్ళకు సిగ్గు భయము అనేది వాళ్ళకి తెలియలేదు. ఆ మహిమతో నింపబడిన వారుగా ఉన్నారు. ఎప్పుడైతే అపవాదిగాడు వారి మీద బాణం వేశాడో, ఆ పండు తినాలి తినాలి అని వాడు ప్రోత్సహించాడో దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుని యొక్క మహిమను వాళ్ళు పోగొట్టుకున్నట్లుగా మనము చూస్తున్నాం. దేవుని ఆత్మ వారి నుండి వేరైనట్లుగా మనము చూస్తున్నాం. వారు దేవునికి విరోధంగా ఉన్నట్లుగా మనము చూస్తున్నాం. దేవుని నుండి వాళ్ళు దూరమైనట్లుగా మనము చూస్తున్నాం. దేవుడు వచ్చాడండి, మరి మరుసటి రోజు వచ్చాడు. ఆదామా ఆదామా అని పిలిచినప్పుడు ఎక్కడున్నారండి వాళ్ళు? ఎదుటిపడి ప్రభా అని దేవునికి ఎదుటిపడి దేవునితో మాట్లాడడానికి రాలేదు. ఎక్కడో దాక్కున్నారు, చెట్ల చాటున దాక్కున్న వాళ్ళుగా ఉన్నారు. ఎందుకు అలా దాక్కున్నారు? ఏమైంది మీకు అని అంటే, అయ్యా మేము బయటికి రాలేమయ్యా, మీకు సిగ్గు అని మీకు తెలిపిన వాడు ఎవడు అని అంటే, దేవుని బిడ్డలారా అప్పుడు అపవాది గాడు మీద వారి ఒకరి మీద ఒకరు నిందలు మోపుకున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా చూడండి, దేవుని సహవాసం నుండి వాడు దూరం చేయాలని చూస్తాడు. దేవుని నుండి నిన్ను వేరు చేయాలని చూస్తాడు. ఏదో ఒక అపవాది వచ్చిందనుకోండి, ఇంతగా నేను దేవునితో ప్రార్థన చేస్తున్నానే, ఇంతగా నేను దేవునిలో ఉంటున్నానే, ఇంతగా దేవుని యెడల భయభక్తులు కలిగి ఉంటున్నానే, అయినా నాకు ఎందుకు వచ్చింది అనారోగ్యం, ఎందుకు వచ్చింది బాధ, ఎందుకు వచ్చింది అవమానం, ఎందుకు వచ్చింది నాకు ఈ రోగం అని మనం అనుకుంటాం. దేవుని బిడ్డలారా, ఆ మాటలన్నీ కూడా నీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అపవాది గాడు నీ చెవులో ఉండి మాట్లాడిస్తూ ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. దేవుని బిడ్డలారా, దేవుని నుండి వేరు చేసే, దేవుని సహవాసం నుండి వేరు చేసే బాణాలు వాడు నీ మీద సంధిస్తాడు. దేవుని బిడ్డలారా, సంసోను ఎలాంటి ఆత్మ కలిగి ఉన్నాడండి? ఎట్టి ఆత్మ కలిగి ఉన్నాడు. ఎంత చూడండి, సింహాన్ని నోట్లు చేతులు పెట్టి చీల్చి వేస్తాడంట. హల్లెలూయా. అంత గొప్ప బలవంతుడుగా ఉన్న సంసోను వాడి మీద ఒక బాణం వేసేసిందండి. మన మీద ఒక బాణం వేసింది. ఏం బాణం అది? ఏం బాణం అండి? ఏమో దెలీలా అనే బాణాన్ని వాడి మీద పంపించేసింది. హల్లెలూయా. ఒక బాణం వదిలిపెట్టేసింది దేవుని బిడ్డారా. హల్లెలూయా. ఇంకా ఆ మాటలు, ఆ కథలు, ఆ యొక్క మాటలు, ఆ లాలన మాటలు అన్నిటికీ కూడా లోబడిపోయాడు దేవుని బిడ్డారా. వాడు వేసే ఆ గురి చూసి వదిలే బాణానికి లోబడిపోతే ఏమైపోయిందండి? దేవుని ఆత్మ సంసోనుని విడిచిపెట్టినట్లుగా తెలుసుకోలేకపోయాడండి. హల్లెలూయా. ఏం చేసినా ఏమైందిలే, ఒక్కసారి నేను ఆత్మతో నింపబడ్డాను కదా, దేవుని ఆత్మ నాతోనే ఉంటదిలే, దేవుని ఆత్మ నన్ను విడిచిపెట్టి పోదులే అని అనుకుంటున్నావేమో దేవుని బిడ్డారా. కానీ దేవునికి విరోధంగా, దేవునికి అయిష్టంగా, దేవుని బిడ్డారా, దేవునికి దూరముగా నువ్వు బ్రతికితే, దేవుని సహవాసం నువ్వు కోల్పోతే, దేవుని సన్నిధి నువ్వు కోల్పోతే ఆత్మ నీలో నుండి వేరైపోద్ది. హల్లెలూయా. పరిశుద్ధాత్మ నీలో నుండి వేరైపోతాడు.
శత్రువులు వచ్చినప్పుడు ఏమనుకున్నాడండి? లేచి వాళ్ళ మీద తిరగబడాలని చూసినప్పుడు ఏమైంది? బలముందా? బలముందా? దేవుని యొక్క ఆత్మ అతనిలో ఉంది కాబట్టి బలముతో నింపబడ్డాడు. ఎప్పుడైతే నువ్వు దేవునికి విరోధమైన కార్యాలు చేస్తుంటే దేవుని ఆత్మ నీలో ఎలా ఉంటుంది? దేవుని ఆత్మ అతనిలో నుండి వేరైపోయిందంట, తెలుసుకోలేకపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం.